ఏపీ సీఎం సంచలన నిర్ణయం. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా శుభవార్త. ప్రైవేట్ స్కూల్లో ఉచిత విద్యకు దరఖాస్తులు అయితే తీసుకుంటున్నారు. సో ప్రైవేట్ స్కూల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉచితంగా పేదవారిని అయితే చదివించడం కోసం ఈ విధంగా అవకాశం అయితే కల్పించింది. 1వ తరగతిలో ఉచిత ప్రవేశాల కోసం ఈ నెల 25 వరకు దరఖాస్తులు అయితే తీసుకుంటూ ఉన్నారన్నమాట. సామాజికంగా ఆర్థికంగా వెనకబడిన వర్గాల పిల్లలకు అవకాశం అయితే కల్పిస్తారు. విద్యా హక్కు చట్టం కింద ప్రైవేట్ పాఠశాలలో 25% సీట్లు అయితే రిజర్వ్ చేయడం జరిగిందనమాట. సో రాష్ట్రంలో ఏవైతే ప్రైవేట్ కళాశాలలు ఉన్నాయో వాటికి సంబంధించిన ఫీజును ప్రభుత్వం అయితే కడుతుంది. ఇలా విద్యార్థులను అయితే చదివిస్తుంది అనమాట. అయితే దీనికి సంబంధించి ఎలా అప్లై చేసుకోవాలి ఏంటని చూసుకుంటే, ముఖ్యంగా పిల్లల కోసం ప్రైవేట్ పాఠశాలలు అన్ఎయిడెడ్ స్కూల్లో 25% సీట్లు రిజర్వ్ చేసింది. 5 ఏళ్ల నుంచి 6 ఏళ్ల వయసున్న పిల్లలకు 1వ తరగతిలో ఉచిత ప్రవేశాల కోసం ఆన్లైన్లో దరఖాస్తులు కూడా ఆహ్వానిస్తున్నారు. ఈ నెల 25 వరకు ఆన్లైన్లో అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. అయితే దీనికి సంబంధించిన వెబ్సైట్ కూడా ఉందన్నమాట. cscap.gov.in అనే ఇక్కడ అఫీషియల్ వెబ్సైట్లో అయితే దీనికి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. లేదంటే గ్రామ వార్డు సచివాలయాల్లో కూడా అప్లై చేయొచ్చు. లేదంటే ఇంటర్నెట్ సెంటర్లో అప్లై చేయొచ్చు. లేదంటే మీ సేవా కేంద్రాల్లో కూడా దీనికి సంబంధించి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక దరఖాస్తు కావాల్సిన వివరాలు చూసుకున్నట్లయితే ఇక్కడ దరఖాస్తుదారునికి చిరునామా, మీ అడ్రస్సు, అదేవిధంగా కులం, క్యాస్ట్, నెక్స్ట్ ఆదాయానికి సంబంధించిన ఈ రెండు అంటే క్యాస్ట్ ఒకటి, ఇన్కమ్ ఒకటి, రెండుకి సంబంధించిన పత్రాలు, ధృవపత్రాలు అయితే ఉండాలి. ఒకవేళ లేకపోతే మీ గ్రామ వార్డు సచివాలయం అప్లై చేసుకుంటే ఇస్తారన్నమాట. ఒకవేళ ఇల్లు మారినట్లయితే ఆధార్ కార్డులో పాత ఇంటి చిరునామా ఉంటే దాన్ని అయితే వాళ్ళు ప్రస్తుతం ఉంటున్న ఇంటి చిరునామా కోసం విద్యుత్ బిల్లుని కానీ ఉపయోగించుకోవచ్చు. పిల్లల తల్లిదండ్రులు, సంరక్షకులు, అదేవిధంగా సో ఈ విధంగా చూసుకున్నట్లయితే తమ నివాసానికి ట్యాగ్ చేసిన సంబంధిత సచివాలయానికి కిలోమీటర్ నుంచి, అంటే మీ ఈ ఊరి నుంచి కిలోమీటర్ లోపు ఏమైనా ప్రైవేట్ పాఠశాల ఉంటే అక్కడ కేటాయిస్తారు. లేదంటే తర్వాత 3 కిలోమీటర్ లోపల ఏమైనా ప్రైవేట్ పాఠశాల ఉంటే వాటిలో కేటాయించడం జరుగుతుంది. లేదంటే కొంతవరకు దూరంలో ఉన్న పాఠశాల అయితే కేటాయిస్తారనమాట. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఏపీ ప్రభుత్వం ఈ విధంగా మంచి శుభవార్త చెప్పింది. అప్లై చేసుకుందాం అందరూ కూడా అప్లై అయితే చేసుకోండి. సో అఫీషియల్ వెబ్సైట్ని వీడియో డిస్క్రిప్షన్ లింక్లో కూడా ఇస్తాను, అక్కడి నుంచి అయితే చూసుకోండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నాకు లైక్ చేయండి.